ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయానికి కావాల్సింది మినుములు, అలాగే ఒక బొగ్గు ముక్క, ఒక రూపాయి కాయను, ఒక తెల్లటి పేపరు. ఇది తాంత్రిక ఉపాయం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను మాకు జాతకరీత్యా మా జాతకంలో శని అంతర్దశ నడుస్తుంది, శని మహాదశ నడుస్తుంది, మేము జాతకాన్ని పరిశీలింప చేసుకున్నాము, చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, మేము ఆర్థికంగాను మానసికంగాను కుటుంబ పరంగా కూడా గౌరవం లేకుండా ఉన్నాము, వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి లేదు, రోడ్డు మీద పిచ్చివాడిలాగా తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, తిరుగుతున్నాము, ఎన్ని పూజలు చేసినా ఎంత మంత్రజపం చేయించినా అనుకున్న ఫలితం రావడం లేదు అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. ఇప్పుడు మనం ఈ ఉపాయాన్ని శ్రావణ మాసంలో మంగళవారం రోజున చేసుకుంటాము. ఈరోజు చేస్తే, అంటే శ్రావణ మాసంలో మంగళవారం శని భగవానుడి పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ఉపాయం చేస్తే మనకి కాస్త ఊరట కలుగుతుంది, రిలీఫ్ వస్తుంది. పూర్తిగా తొలగిపోతాయని చెప్పను, ఎందుకంటే ప్రమాదం పెద్దదైతే దాన్ని తగ్గించడం జరుగుతుంది. కాస్త మనకి ఇబ్బందులు లేకుండా ఉండడానికి ఈ ఉపాయాలు ఉపయోగపడతాయి. ఈ తాంత్రిక ఉపాయాలన్నీ కూడా అలాంటివి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు శ్రావణ మాసంలో మంగళవారం రోజున ఈ ఉపాయాన్ని చేయాలి. ఎవరైతే శని దోషంతో బాధపడుతున్నారో, జాతకంలో ఇబ్బందులు పడుతూ సమస్యల నుంచి బయట రాకపోవడం, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు చెప్పుకోవడం కూడా కొంచెం కష్టంగా ఉంటాయి. అలాంటి సమస్యలు కూడా ఈ ఉపాయం ద్వారా కాస్త ఉపశమనం కలుగుతుంది. ఇది మంగళవారం నాడు శ్రావణ మాసంలో మంగళవారం నాడు, శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తే అన్ని మంగళవారాలు చేయడం ప్రయత్నం చేయండి. అలాగే మీరు ఎవరైతే శని మహాదశ నడుస్తుందో, అంతర్దశగా ఇబ్బంది పడుతున్నారో వారు ప్రతి మంగళవారం ఈ ఉపాయాన్ని ప్రయత్నపూర్వకంగా చేయవచ్చు.
మీరు కొన్ని నల్ల నువ్వులు తీసుకోండి, అలాగే బొగ్గు ముక్క తీసుకోండి, రూపాయి కాయిన్ తీసుకోండి. మీరు ఏ ఏం చేస్తారంటే ఒక పేపర్లో కొంచెం ఈ మినువులని, బొగ్గు ముక్కని, రూపాయి కాయిన్ని పేపర్లో పెట్టండి. చూస్తున్నారు కదా, ఇలా పెట్టి మీరు ఈ పేపర్ని మూటగా కట్టండి. రూపాయి కాయిను, బొగ్గు ముక్క, మినువులు, నల్ల మినువులు, పెసలు కాదు, మినువులు మాత్రమే. ఇలా చిన్న బొగ్గు ముక్క అయినా పర్వాలేదు, ఇలా మూటగా కట్టండి. ఇలా మీరు కుడి చేత్తో పట్టుకోండి. పట్టుకొని మీరు మంగళవారం నాడు ఇంటి దగ్గరైనా ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరైనా మీరు ఇలా పట్టుకొని హనుమాన్ చాలీసాని చదవండి. ఒకవేళ హనుమాన్ చాలీసా చదవడం మీకు రాకపోతే ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని అనుకోండి. ఓం హనుమతే నమః. అది కూడా మాకు రాదండి అనుకునేవారు మీరు హనుమంతుణ్ణి మనస్ఫూర్తిగా ఒక పది నిమిషాల సేపు ఇలా పట్టుకొని తలుచుకోండి. తలుచుకొని మీరు ఏం చేస్తారంటే ఈ మూటని మీ తల చుట్టూ ఏడు సార్లు మీరు ఇదనుకోండి, మీ తల చుట్టూ ఎవరికి వారు చేసుకోవచ్చు. ఒకవేళ పెద్దవారు ఇంట్లో పెద్దవారు ఉంటే చిన్నవారికి చేయవచ్చు. భార్య భర్తకు చేయకూడదు, పిల్లలకి భర్త చేయవచ్చు, భార్యకి చేయవచ్చు. అంటే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు అంటే వేరే వాళ్ళకి ఒకవేళ చేసుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు మాత్రమే, చేసుకోగలిగే పరిస్థితి ఉన్నప్పుడు ఎవరికి వారు చేసుకోవచ్చు ఇంటి దగ్గరైనా. ఇలా మీరు ఇలా తిప్పుకోవాలి. ఇది కుడి పక్క అనుకోండి, ఎడ ఎడం పక్క, ఎడం పక్కకి ఇలా తిప్పుకోవాలి. మీ తల చుట్టూతా ఏడు సార్లు తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఈ ఏదైతే మనం పేపర్లో చుట్టామో దీన్ని ఎక్కడైనా సరే పారే నీళ్లు ఉంటే పారే నీళ్ళలో పారవేయండి అదే టైంలో. లేదా మీ దగ్గర ఎక్కడైనా రోడ్డు పక్కన కానీ దేవాలయాల దగ్గర కానీ ఈ రావి చెట్లు ఉంటాయి. రావి చెట్టు దగ్గర మొదల్లో ఇది చెట్టు అనుకోండి, ఇలా పెట్టేయండి. మీరు ఈ విధంగా ఎక్కువ చిన్న బొగ్గు ముక్క అయినా పర్వాలేదు, పెద్దగా అవసరం లేదు, నాలుగు మినుములైనా వేయండి, రూపాయి కాయను, అలాగే పేపర్తో. ఇది పేపర్తో మాత్రమే చేయాలి. ఇది వైట్ పేపర్ తీసుకున్నా, లేకపోతే ఎర్రటి పేపర్ తీసుకున్నా, నల్లటి పేపర్ తీసుకున్నా దీనికి ఏదన్నా నిబంధన ఉందని మళ్ళీ అనుమానం వస్తుంది మనకి. ఇది తెల్లటి పేపర్లో మాత్రమే చేయండి.
ఎందుకంటే మిగతా పేపర్లు కాకుండా తెల్లటి పేపర్లు చేయండి. మీరు ఈ విధంగా ప్రతి మంగళవారం చేస్తూ ఉంటే మీకు శనిగ్రహ దోషం తొలగిపోతుంది. దాని నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అంటే ప్రమాదాలు బాగా ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఆ ప్రమాదం అనేది తగ్గుతుంది. అలాగే శ్రావణ మాసంలో మంగళవారం రోజున పొరపాటున కొన్ని పనులు చేయకూడదు. అవి చేస్తే మనం చాలా ఇబ్బంది పడతాం, ఆర్థికంగా ఇబ్బందులు వస్తాయి. మంగళవారం నాడు మీరు అప్పుగా డబ్బులు తీసుకోవద్దు, అప్పుగా. అలాగే శ్రావణ మాసం మంగళవారం రోజున అప్పుగా కూడా డబ్బులు ఎవరికి ఇవ్వమాకండి, ఆర్థికమైన ఇబ్బందులు వస్తాయి ఎవరైనా సరే. అలాగే కొంతమంది ఏం చేస్తారంటే కొన్ని పొరపాటు పనులు చేస్తూ ఉంటారు. అవి నెక్స్ట్ వీడియోలో చెప్తే తెలుసుకుందాం మనం. ఈ ఉపాయానికి మీరు ఇంట్లో ఉండే వస్తువులతోనే చేసుకోవచ్చు. రూపాయికైను, బొగ్గు, పేపర్. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాలు వస్తాయి. నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే చేయండి. నమ్మకం లేకుండా పొరపాటున కూడా ఈ ప్రయోగాలని ఉపాయాలు చేయవద్దు. కొంతమంది ఈ దీనికి నియమాలు ఏంటంటే నెలసరి ఉన్నప్పుడు చేయకూడదు, ఎవరన్నా మరణించి ఉంటే చేయకూడదు, మైలు ఉన్నప్పుడు చేయకూడదు. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు పొరపాటున కూడా చేసేవారు, ఇంట్లో ఉన్నవారు కూడా నీచు తినకూడదు. అది బాగా గుర్తుంచుకోండి. మద్యం సేవించకూడదు, అలాగే సిగరెట్ కూడా తాగకూడదు. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు భార్యతో సంగమం కూడా ఉండకూడదు, శారీరక సంబంధం కూడా ఉండకూడదు. ఇది పక్కాగా పాటించండి మీకు. ఎందుకంటే శ్రావణ మాసం చాలా శక్తివంతమైంది. అమ్మవారికి మనం పూజలు చేస్తూ ఉంటాం. అలాగే తాంత్రిక ఉపాయాల్లో ఎన్నో ఎన్నో ఉపాయాలు ఉన్నాయి. మీకు రోజుకు ఉపాయాన్ని తెలియజేయడానికి రోజు విశిష్టత, అలాగే ఆ రోజులో ఉన్న శక్తిని తెలియజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.